అద్భుత సువార్త, అద్భుత సువార్త, అద్భుత సువార్త, అద్భుత సువార్త. ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త, ప్రభు యేసు వార్త రక్షణ సువార్త, ప్రభు యేసు వార్త రక్షణ సువార్త. అద్భుత సువార్త, అద్భుత సువార్త, అద్భుత సువార్త, అద్భుత సువార్త.
క్రీస్తునందు ప్రియ స్నేహితులారా, మనం అన్ని విషయాల్లో ఎదగాలి, ఫలించాలి, వృద్ధి చెందాలి అని దాదాపు అందరం కోరుకుంటాం. అది దేవునికి కూడా ఇష్టమే. మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, భూమిని నింపండి అని సృష్టి ఆదిలోనే ప్రభువారు ఆదామవ్వల్ని ఆశీర్వదించి వారికి ఏదైనా తోటను అప్పగించారు. కానీ మనకు తెలుసు, ఆజ్ఞను వారు ధిక్కరించారు, చెప్పిన మాట వినలేదు, అందుకే వారు ఏదైనా తోటలో నుంచి బయటకు వచ్చారు. మనం విస్తరించటం, మన పరిస్థితులు విశాలపరచబడటం దేవునికి చాలా ఇష్టం. మేలు చేయకలేము ఉండలేవయ్యా అని భక్తులు పాడతారు కదా, అనేక మంది దాన్ని మెడిటేట్ చేస్తూ ఉంటారు. సంతోషం, మేలు చేయక ఆయన ఉండలేడు, ఆయన కీడు చేయువాడు కాదు. అయితే మన యొక్క ప్రవర్తన ఫలమును బట్టి మనకు వ్యతిరేకతలు సంభవిస్తున్నాయి. బైబిల్ గ్రంథంలో ఇద్దరు వ్యక్తులు మనం ఈ సమయంలో ధ్యానం చేద్దాం. ఒకరు ఎదిగిన వారు, ఒకరు పడిపోయిన వారు. ఒక వ్యక్తి ఎప్పుడు ఎదుగుతాడు, ఒక వ్యక్తి ఎప్పుడు పడిపోతాడు, ఈ అంశాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. 2వ సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం. సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలము యుద్ధము జరుగగా దావీదు అంతకంతకు ప్రబలెను, సౌలు కుటుంబం అంతకంతకు నీరసిల్లెను. ఆ కుటుంబం రైజ్ అవటం, ఆ కుటుంబం డౌన్ ఫాలోయింగ్ అవటం చూస్తున్నాం. ఈ అంశాన్ని బాగా జ్ఞాపకం చేసుకోవాలి. ప్రబలుట, రెండవది నీరసిల్లుట. దయచేసి కొద్ది నిమిషాలు జాగ్రత్తగా వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు కొన్ని విషయాల్ని వాక్యంలో నుంచి గుర్తించాను. ఈ భక్తుల యొక్క జీవన విధానాల్లో నుంచి ఎలా ప్రబలాడు దావీదు, సౌలు ఎలాగ నీరసిల్లిపోయాడు గమనించినట్లయితే నీరసిల్లిపోయినటువంటి సౌలు గురించి చూద్దాం.
పడిపోయినటువంటి సౌలు గురించి. సౌలుకు అధికార కాంక్ష ఎక్కువ ఉండేది. ఆ మీద కొన్ని మాటలు చూద్దాం. అతను అధికార కాంక్ష కలిగినటువంటి, అధికారం కావాలి, నేను ఉండాలి, నేను బలంగా ఉండాలి, నేను గొప్పగా ఉండాలి, ఈ అధికారం నాకు ఎప్పుడూ ఉండాలి. ఈ అధికార దాహంతో అడుగడుగునా అడుగడుగునా తప్పులు చేస్తూ వచ్చాడు. ఎక్కడ దావీదుకి దొరికిపోయిద్దో అని దావీదుని చాలా ఘోరంగా భయంకరంగా వెంటాడాడు చంపడానికి కూడా. ఆ అధికార కాంక్షతో అడ్డం వచ్చిన కూడా చంపేసేవాడు. ఎవరైనా దావీదుకి సహాయం చేసిన వాళ్ళని కూడా చంపేశాడు. ఏఫోదు ధరించి 84 మంది సేవకుల్ని, యాజకుల్ని చంపేశాడు. తన పనివాడైన దోయికి చెప్తున్నాడు, వీళ్ళు దావీదు సహాయం చేశారు కాబట్టి చంపేయండి. అనేక మందిని భ్రష్టత్వంలోకి నడిపించాడు. అధికార కాంక్ష లేదంటే అధికార దాహం ఎంతో భయంకరమైనటువంటిది. పెద్ద పెద్ద నీరో లాంటి వాళ్ళు, హీరో లాంటి వాళ్ళు, హిట్లర్ లాంటి వాళ్ళే పడిపోయారు. ప్రపంచాన్ని గడగడలాడిద్దాం అనుకున్నటువంటి the great అనుకున్నటువంటి అలెగ్జాండర్ కూడా మట్టి కరిశాడు. అధికారం కోసం అడ్డదారు తొక్కేవాడు ఈనాడు అనేక మంది ఉన్నారు. వాళ్ళకి అలా పదవి ముఖ్యం, మిగతా వాళ్ళందరూ తొక్కుంటూ వెళ్ళిపోతారు. ఇది మన నాశనానికి మొట్టమొదటి పునాది అధికారం. ఆ అధికార దాహం అది నాశనం వైపు నడిపిస్తుంది. దానిలో ఉండేది గర్వం. వినయ మనస్కుడు ఘనత నొందును, ఎవని గర్వాన్ని తగ్గించును. నాశనకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. ఆ పడిపోవటానికి కారణమే ఈ గర్వం, అధికార దాహం. నాకు ఇదే కావాలి, దీన్ని పట్టుకొని ఏలాడతాం. రెండవది, సౌల్లో ఉన్నటువంటి మరొక బలహీనత, అతను అసూయాపరుడు. జలసి ఎక్కువ ఉండేది. అసూయ అనేటువంటిది అగ్నిని కూడా చదబట్టించేసింది. అంత ఘోరమైనటువంటి పరిస్థితి. ఎప్పుడైతే ఈ చిన్నవాడైనటువంటి దావీదు అంత బలాఢ్యుడైనటువంటి గొల్యాతుని చంపాడో, అక్కడ సౌలు గ్రాఫ్ పడిపోయింది, దావీదు గ్రాఫ్ పెరిగింది. అక్కడ స్త్రీలందరూ కూడా ఆ యొక్క విజయ పరంపరలో భాగంగా విజయ ఢంకా మోగిస్తున్నటువంటి ఆ తరుణాల్లో సౌలు వేల కొలది, దావీదు 10,000 కొలది శత్రువుల్ని జయించారు, ఓడించారు అని చెబుతుంటే నాను వేల, దావీదు 10,000, చంపింది గొల్యాతునే కదా. ఆనాటి నుండి సౌలు చనిపోయేంత వరకు కూడా అదే అసూయతోనే ఉన్నాడు. పగబట్టిరి మరింత పగబట్టిరి అని యోసేపు అన్నల గురించి ఎలా ధ్యానం చేస్తామో ఇక్కడ చూస్తే అతను అసూయతో నింపబడ్డాడు. ఆ మాట మనం అక్కడ గమనించగలుగుతాం. మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం 7వ వచనం. ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు వాయించుచు సౌలు వేల కొలది దావీదు 10,000 కొలది శత్రువును హతము చేసి ఆ మాటలు సౌలుకు ఇంపుగా ఉండనందున అతడు బహు కోపం తెచ్చుకొని వారు దావీదునకు 10,000 కొలదిని నాకు వేల కొలదిని స్తుతులు పాడిరే. కింద చూస్తున్నాడు 9వ వచనం, నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపాను. మన పతనానికి నాంది అసూయ, మన పతనానికి నాంది గర్వం. అందుకనే భక్తులు పాడతారు, గర్వమణిచి గద్దెలు దింపి గనులనైనా మేపవగడ్డి. The great అనుకున్నటువంటి నెబుకద్నెజరు అడవి గాడిద వంటి వాడై గడ్డి మేశాడు. జాగ్రత్త సుమా, ఇది మనకు ఒక హెచ్చరిక. నీ కుటుంబం నీరసిల్లిపోతుందంటే, నీ ఆత్మీయ జీవితం పతనమైపోతుందంటే, సంఘంలో నువ్వు గర్విష్ఠులా ఉన్నావేమో, అధికారం కోరుకుంటున్నావేమో, నాకు ఆ పెత్తనం కావాలి ఈ పెత్తనం కావాలనుకుంటున్నావేమో. నువ్వు ఏం పెత్తనాలు చేయక్కర్లేదు, చెప్పిన పని చేయి చాలు. వాడిని ఢీకొని వీడిని ఢీకొని నువ్వు చేసేటువంటి ఈ యొక్క రాజకీయం ఏ కీలుగా కీలు తీసేసింది. జాగ్రత్త. ఆయన తన సంఘాన్ని స్వరక్తమిచ్చి సంపాదించి దాని ఏ కళంకము ముడత డాగు లేకుండా చూసుకోవాలని చూస్తున్నాడు. దాన్ని భ్రష్టు పట్టించకూడదు. ఈనాడు చాలామంది అధికారాన్ని పెత్తనాన్ని చూసుకుంటున్నారు, అందుకే సతికిల పడిపోతున్నారు. రెండో చూస్తూ ఉంటున్నాము, అసూయ, ఎట్లయినా సరే చంపాడు. విషపు చూపు నిలిపాను. ఎంత ఘోరం అండి విషపు చూపు అంటే. ఎట్లయినా సరే సౌలేమో దయ్యం బట్టి బాధపడుతున్నాడని దావీదుని తీసుకొని వచ్చి స్తుతించి ఆరాధన చేయరా బాబు, వాళ్ళలో ఉన్న దయ్యం పారిపోద్దానంటే తంబుర సితారాలు పట్టుకొని అవి తీసుకొని ఈ పిల్లల గురవి తీసుకొని చక్కగా పాడుతూ ఆరాధన చేస్తా ఉంటే సౌల్లో ఉన్నటువంటి అసూయ చూడండి. తన ప్రక్కన్నటువంటి బల్లెము తీసుకొని గోడకేసి అలాగే దావీదు మీదకి వచ్చి కొట్టేయాలి, చంపేయాలి. ఒక్క దెబ్బకి ఆ ఈడుతో సహా గోడ గుద్దుకోవాలి. సౌలు క్షేమం కోరేమో దావీదు దేవుని స్తుతిస్తూ ఉంటే, సౌల్లో ఉన్నటువంటి దయ్యం ఇద్దరు కూడా కలిసి వాడిని చంపడానికి ప్రయత్నం చేస్తే దేవుడు వెంట్రుక వాసులు తప్పించాడు. ఈరోజు మన కుటుంబాలు పతనమవుతున్నాయంటే, మన ఆత్మీయ జీవితాలు భ్రష్టు పట్టిపోతున్నాయి అంటే, ఏ పని చేసినా కానీ ఇది వెనక్కి తంతుందంటే కారణాలు ఇవేనేమో పరీక్ష చేసుకోవాలి. నీరసిల్లిపోతున్నారేమో, కృంగిపోతున్నారేమో, విచారంలో ఉండిపోతున్నారేమో, దుఃఖ సాగరంలో మునిగిపోతున్నారేమో గమనించండి. ఎక్కడైనా అధికార దాహం వచ్చిందా? గర్వం వచ్చిందా? రెండవది అసూయతో నింపబడ్డారా? పక్కన వాళ్ళు చూసి ఓర్చుకోలేకపోతున్నారా? సౌలును చూసి భయపడిపోయాడు. దావీదుని చూసి సౌలు భయపడిపోయాడు. దావీదు ప్రవర్తన యథార్థంగా ఉండింది, నిక్కచ్చిగా ఉన్నాడు, చాలా గట్టిగా పనిచేస్తున్నాడు. చంపడానికి దగ్గరగా ఉంటాడని చెప్పి దగ్గర తెచ్చి పెట్టుకున్నాడు, ఇంటి అల్లుని చేసుకున్నాడు. ఎట్టయినా సరే చంపేయాలి, రాజ్యానికి వెళ్ళిపోయిద్దేమో, నా వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేయట్లేదు, దావీదుకే చేస్తున్నాడు, అదొక పక్క వేదన. నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపారు సౌలు గారు. ఈనాడు నిద్రలేని రాత్రులు ఎంతోమంది గడుపుతున్నారు అసూయ చేత. వాడికి ఉంది, నాకు లేదు. అసూయ పరుల జీవన విధానాల్లో భయంకరమైనటువంటి శాపమే కలుగుతుంది. గమనించినట్లయితే మూడవ లక్షణం, సౌలు కుటుంబం నీరసిల్లిపోవటానికి, సౌలు పతనానికి మూడవ కారణం ఏదేనంటే అతనిలో ఉన్నటువంటి ఇన్ఫీరియారిటీ, అభద్రతా భావన, భయం, భయం, భయం. నా చేయి జారిపోతుంది, నా రాజ్యం అయిపోతుందో, నా కుటుంబం అయిపోయిందో, నా పరిస్థితులు ఏమైపోతుందో, లోపల లోపల అభద్రతా భావన వచ్చేసింది. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వానికి బహుధైర్యం ఉంటుంది. ఎక్కడైతే భయభక్తులు లోపిస్తాయో ఇక భయం వచ్చేసింది. తాడుని చూసినా కానీ పాము అనిపించింది. ఇంటికప్పు మీద ఏ చిన్న రాయి శబ్దం వచ్చినా కానీ ఎవడో మా మీద ఏదో వేస్తున్నాడు అనిపించింది. తలుపు శబ్దమైనా భయమే, బయటికి పోవాలన్నా భయమే, ఏదైనా తినాలన్నా తాగాలన్నా ఒక అనుమానం, ఒక రకమైనటువంటి భయం వచ్చేసింది. అభద్రతా భావన వచ్చేసింది సౌల్లో, భయపడిపోతున్నాడు. అందుకనే పిరికితనాన్ని నూరిపోస్తున్నాడు దావీదుకి. అయ్యా నువ్వేమో యుద్ధానికి వెళ్తానంటున్నావు, వాడేమో చిన్నప్పటి నుంచి యుద్ధాభ్యాసం తెలిసినటువంటి వాడు, నువ్వేదో చిన్న గొర్రెలు కాచుకునేవాడు, నీకు ఎట్టరా బాబు ఇది అని అంటాడు. లేదయ్యా నేను వెళ్తాను యుద్ధానికి, జీవముగలటువంటి దేవుని తిరస్కరిస్తున్నటువంటి వాడిని సంగతి తేలుస్తాను, వాడి తల నరికేచ్చేస్తాను. సరే ఇగో నా యొక్క సామాను ఇగో వేసుకో అని చెప్పి తన యొక్క పిరికి వస్త్రాలు వేస్తున్నాడు. నాకు అవి ఏం వద్దన్నాడు. వడిసెలు తీసుకుని వెళ్ళిపోయాడు. దావీదు ధైర్యంతో, భయభక్తులు కలిగినటువంటి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి దావీదు వీరోచితంగా ఆ గొల్యాతుని జయించడం చూడగలుగుతున్నా. అభద్రతా భావన ప్రతి విషయంలో కూడా వాళ్ళని పెట్టి, ఇన్ఫార్మర్స్ని పెట్టి, ఎటుపోయాడు దావీదు, ఎక్కడున్నాడు, ఏం జరిగిస్తున్నాడు, ఎవరితో మాట్లాడాడు, ఏమేమి మాట్లాడాడు, దేని గురించి మాట్లాడుతున్నాడు, వెళ్ళండి వెతకండి, దొరికితే పట్టుకురండి, నా మీద దయ చూపించండి. ఊర్లో వాళ్ళు అడుగుతున్నాడు, అడుక్కుంటున్నాడు రాజు. ఆ గ్రామం ఆ పెద్దల్ని పిలిపించి నా మీద దయ చూపించండి, ఆ దావీదు పట్టుకురండి.
మీరు నాకు చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు. ప్రతి విషయంలో అభద్రతా భావన. ప్రియ స్నేహితులారా, ఈ మనలో ఉన్న ఏమో సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. సరిచూసుకొని వీటి నుంచి విడుదల పొందడం కొరకు నేడు ఒక శుభ తీర్మానం చేసుకుందాం. నీరసిల్లిపోతున్నామనంటే చాలామంది అని అంటాం, నీరసిల్లిపోవటం అని అంటే షుగర్ బీపీ డౌన్ అయిపోయి ఉపవాసాలు ఉండవు, కూలబడిపోతాం, ఆ నీరసం కాదు. అసలు పూర్తిగా పతనమైపోవటం. దానిలో ఏముండింది, కొంచెం గ్లూకోజ్ ఇస్తేనో, ఒక సెలైన్ పెడితేనో, ఒక ORS తాగుతున్నాం, మళ్ళీ పుంజుకుంటాం, లేస్తాం, గబగబా నడుస్తాం. నేను ఆ నీరసం గురించి చెప్పడం లే, ఆ నీరసం, దగ్గు, ఆయాసం గురించి. దానికి సంబంధించినటువంటి వైద్యులు ఉన్నారు, ఆ పనుల వైపు మనం చూడవచ్చు. శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా నీరసిల్లిపోవటం, నిద్రలేని రాత్రులు గడపటం, ఇది చాలా భయంకరమైనటువంటి వ్యతిరేకమైన పరిస్థితి. ప్రభా, ఈ అభద్రతా భావనలను తొలగించు. ఎన్నో సంఘాలు స్థాపించినటువంటి గొప్ప దైవజనుడిని ప్రక్కన్నటువంటి వ్యక్తి అడిగాడంట, నువ్వు చనిపోయిన తర్వాత ఈ సంఘాల సంగతి ఏంటి, దీని పరిస్థితి ఏమైపోతుంది అని. ఆయన భయపడిపోయి ఏదో చెప్తాడేమో అనుకున్నాడు ఆ పక్కన్నవాడు. అప్పుడు ఆ గొప్ప సేవకుడు అన్నాడంట, నేను చనిపోయిన తర్వాత నేను నా ప్రభుతో ఉంటాను, ఇక్కడ సంగతులు నాకెందుకు, ఇక్కడ సంగతుల గురించి నాకే పట్టింపు లేదు, ఆయన పరిచర్య కదా, ఆయన సేవ కదా, ఆయన చూసుకుంటాడు. చూడండి ఎంత నింపాదిగున్నాడో, అద్భుతమైనటువంటి సేవకుడు. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఎవరైతే ఆ మాట అన్నారో ఆ అన్నటువంటి వ్యక్తిని అందరూ కూడా తలా ఒక మొట్టికే వేశారు, నోరు మూసుకో అనొచ్చాట్లాగా అని. ఆయన తల వంచేసుకున్నాడు. అభద్రతా భావం లేదు ఆ సేవకుల్లో, నింపాదిగా నేను నా ప్రభుతో సదాకాలం ఆయనతో సంతోషంతో ఉంటూ ఉంటాను, ఇది ఆయన పరిచర్య కదా, ఆయన నడిపించుకుంటాడు, ఆయనే గొప్పగా నడిపిస్తాడు, నేను లేకపోతే ఇంకా బాగానే జరిగిద్ది, ఏమైపోద్దో ఏమైపోద్దో ఏమైపోద్దో. నో నో నో, ఈ సంఘం ఆయింది, సేవ ఆయింది, నడిపించువాడు ఆయన. అభద్రతాభావంతో సౌలు వెనక్కి వెళ్ళిపోయాడు. ఇంకోటి గారు గమనించినట్లయితే అతనిలో అవిశ్వాసం ఉంది. నాలుగో కోణం. మొట్టమొదటి చూస్తున్నాం అధికార దాహం, గర్వం. రెండో చూస్తున్నాం అసూయ, జలసి. మూడో చూస్తున్నాం అభద్రతా భావన, ఇన్ఫీరియారిటీ, లోపల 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 లోపలే భయం, ఆందోళనతో ఉండటం. నాలుగో చూస్తున్నాం అవిశ్వాసం. విశ్వాసము కలిగి ఉంటేనే దేవునికి ఇష్టలుగా ఉంటాం. అవిశ్వాసం, ఆయన వస్తాడో రాడో, జరిగిద్దో లేదో, యుద్ధం నాకు విజయం వస్తుందో రాదో, అన్ని విషయాల్లో అతను సందేహపడ్డాడు. ఆ అవిశ్వాసంతోనే అంతమైపోయాడు. ఈ అవిశ్వాసంతోనే దేవుని వైపు సరిగా చూడక కర్ర పిశాచు దెయ్యం పట్టింది, ఆ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. ఆ పంచన చేరాడు. దేవుడు మాట్లాడట్లేదు, ఏమన్నా నువ్వన్నా మాట్లాడు అన్నాడు. అవిశ్వాసంతో ఉన్నామేమో. ఈ నాలుగు విషయాల వలన సౌలు కుటుంబం నీరసిల్లిపోయింది. అధికార దాహం, అసూయ, అభద్రతా భావన, నాలుగోది గమనించినట్లయితే అవిశ్వాసం. కానీ దావీదు కుటుంబం ప్రబలటానికి, ఎక్స్టెండ్ అవడానికి, విస్తరించటానికి, అతని కుటుంబం విశాలపరచబడటానికి, దావీదు యొక్క కీర్తి ఘనత నలుదిశలా వ్యాపించడానికి, తన యొక్క దశ దిశ మారటానికి నాలుగు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఈ సమయంలో గుర్తు చేసుకొని కార్యక్రమాన్ని ముగించుకుందాం. మొట్టమొదటిది, దావీదులో ఉన్నటువంటి గొప్ప అనుభవం క్షమాగుణం. క్షమించుటకు సిద్ధ మనసు కలిగినటువంటి దేవుని గుణం అతనిలో ఉంది. లూకా 6:38లో చూస్తాం కదా, క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడతారు. ఎంత ఇబ్బంది పెడుతున్నా, ఎంత వ్యతిరేకతల వరకు తీసుకుని వెళ్తున్నా అతను క్షమించాడు. రాజుని, రాజు కుటుంబాన్ని క్షమించాడు. ఎవరికి ఏ రకమైన అపకారం చేయలేదు. ఒకవేళ ఎవరన్నా సౌలుకి అపకారం చేసి వచ్చి ఆ విషయం దావీదు చెప్పిన వాళ్ళ కూడా కొట్టి చంపేసేవాడు. రాజు అభిషేకం పొందినవాడు, అతను అభిషక్తుడైనటువంటి రాజు, అతను కదలకూడదు, కదిలించనివ్వకూడదు, అతన్ని ఏం అనకూడదు. చంపడానికి అవకాశం వచ్చినా చంపలేదు. సౌలు నిద్రపోతున్న సమయంలో దావీదుతో ఉన్నటువంటి పనివాడినటువంటి అబ్నేరు తీసుకుని వస్తున్నప్పుడు అబ్నేరు అంటాడు, అయ్యా అవకాశం దొరికింది, ఇదిగో మనం ఏమో అటుపక్క ఉన్నాడు, ఇటు పక్క వచ్చాం, ఈట ఇక్కడే ఉంది, ఒక్క పోరు పడి చచ్చి ఊరుకుంటాడు, అయిపోద్ది, చేసేసామంటావా? వద్దు, అలా చేయకూడదు. సార్ నువ్వు చేయాలంటే నేను చేస్తాను, నువ్వు చేయొద్దు నేను చేయొద్దు, పద వెళ్దాం. ఆ ఈట నీళ్ళబుడ్డి తీసుకుని వెళ్తారు. ఒక దఫాలైతే రాజుగారికి వస్త్రాన్ని కూడా కోసి గుర్తు కోసం తీసుకుని వెళ్తారు. రాజా ఆ పక్క నుంచి మాట్లాడతాడు, మధ్యలో లోయ, వాళ్ళు అటుపక్క వీళ్ళు ఇటుపక్క ఉన్నారు. రాజులు ఇద్దరు లేస్తాడు, చూస్తాడు, గమనిస్తాడు, జరుగుతున్నటువంటి నష్టాన్ని గుర్తు చేసుకుంటాడు. రాజు గుండెలు బాదుకుంటాడు, వామ్మో వచ్చేసాడు, నా పక్కకి వచ్చాడు, నా ఈట లేదు, నీళ్ళబుడ్డి లేదు, నా వస్త్రపుచ్చం కోసేసినట్టుంది, కోసేసినట్టు కాదు కోసేసే ఉంది, ఇదిగో అయ్యో. దావీదా 26వ అధ్యాయం 25 వచనంలో చెప్తాడు, దావీదా నాయనా నీవు ఘనకార్యములు పూనుకుని విజయం పొందుదువుగాక, నీవు ఆశీర్వాదం పొందుదువుగాక అని పలుకుతాడు. ఒక శత్రువు మన జీవన విధానాల్లో ఉన్నతిని కోరుకోవాలి అని అంటే, ఒక శత్రువు మనల్ని ఆశీర్వదించాలి అని అంటే మనలో క్షమాపణ గుణం కలిగి ఉండాలి. కట్టలు తెచ్చుకునే కోపం, ఉద్రేకం, పగ ఏమి సాధిస్తాం? 70 సంవత్సరాలు ఆయుష్, అధిక బలం అంటే 80 అన్నాను, ఇప్పటికే సగం అయిపోయింది.
మిగతా సగం ఉంటుందో ఉండదో కూడా మనకు తెలుసు. మనం చేసే పనులు బట్టి అది ఉండదని కూడా తెలుసు. ఇంకేమి సాధిస్తాం? గొప్ప దైవజనుడు ఒక ఆయన ఈ మాట అన్నాడు. మనం చనిపోతే మన యొక్క శరీరం సమాధిలోకి వెళ్ళిపోతుంది, కానీ మన సాక్ష్యం సమాజంలోకి వెళ్తుంది అన్నాడు. మనం గురించి జనం నలుగురు నాలుగు రకాలుగా అంటూ ఉంటారు. కాబట్టి క్షమాపణ హృదయం ద్వారా నీవు ప్రబలుతావు. ప్రబలుట, నీరసిల్లుట. నీరసిల్లిపోవటం ఎలాగో నాలుగు సంగతులు చెప్పిన. ప్రబలాలి అని అంటే, నువ్వు వృద్ధి చెందాలి అని అంటే నువ్వు క్షమించే గుణం కలిగి ఉండాలి. దావీదుకి అదే ఉండింది, అతని ప్లస్ పాయింట్ అది. అత్యవసర మార్కులతో, గ్రేస్ మార్కులతో పాస్ అవ్వాలనుకుంటాం. మనకు డిస్టెన్షన్ రావాలి, మనం ఫస్ట్ ప్లేస్లో నుంచోవాలి. ఆ క్షమాపణ హృదయం మనం కలిగి ఉండాలి. ముందే క్షమించినట్టు క్షమించి వెనక నుంచి మీ సంగతి మీరు చూడండి అంటాం కాదు. ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు మనం కూడా అదే కలిగి ఉండాలి. తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు కనుక వీరిని క్షమించమన్నాడు ప్రభు. అందుకే ఆయన మనకి లోకరక్షకుడు అయ్యాడు. తండ్రి వీరి మీద పాపం మోపొద్దు అన్న స్టెఫెను గొప్ప విప్లవంతో ప్రజలని, క్రైస్తవుల్ని అణిచివేస్తున్నటువంటి సౌలు పౌలుగా మారడానికి నాంది పలికాడు. స్టెఫెను మరణం సౌలు జీవితంలో గొప్ప రెవల్యూషన్, ప్రత్యక్షతను తీసుకొచ్చింది. ఏంటి ఎంతమంది రాళ్ళు పెట్టి కొడుతుంటే ప్రభా ఈ తప్పు వీడి మీద మోపొద్దు అంటాడు. అందుకనే స్టెఫెను ఒక ప్రత్యక్షతను చూస్తాడు, ఒక దర్శనాన్ని. తండ్రి కుడిపార్శ్వమందు మనిషి కుమారుడు లేచి నిలబడ్డాడు చూచాను. ఎందుకు లేచి మనిషి కుమారుడు లేచి నిలబడ్డాడు? ఆ వ్యక్తిత్వం అలాంటిది, క్షమించే మనస్సు. ఈరోజు మనం అటువంటి అనుభవాన్ని కలిగి ఉండాలి. దావీదులో ఉంది కనుక అతను నిలబడగలిగాడు, అతను ప్రబలాడు. రెండవ లక్షణం మనం గమనించినట్లయితే దావీదు క్షేమాన్ని కోరుకునేవాడు, ఇతరుల మంచి కోరుకునేవాడు. 25 అధ్యాయంలో కూడా మనం చూస్తాం, మొదటి సమూయేలు గ్రంథంలో నాబాలు అనేటువంటి వ్యక్తితో కూడా అంటాడు, నీకును నీ ఇంటికిని నీ కలిగిన అంతటికిని క్షేమగునుగాక. ఎప్పుడన్నా అన్నామా మాట? నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించుదుము, మానిదిన ఆహారము నేడు మాకు దయచేయము. ఇవే మన ప్రార్థనలు. పిల్లరా, మార్పు రావాలండి. తప్పకుండా జీవితాలు ఆశీర్వదించబడతాయి. నువ్వు ప్రబలుతావు, మనం వర్ధిల్లుతాం. కొంతమంది చెప్తారు హిప్నాటిజంతో రకరకాలైన పిచ్చి దర్శనాలు. అదిగో వచ్చింది కొమ్మ, ఇదిగో ఎదుగుతుంది, లోపలికి వచ్చింది, కిటికీలో ఉండింది, తొంగి చూస్తుంది, రమ్మంటావా? నువ్వు ఎంత ఇస్తే ఒక కొమ్మ లోపలికి వస్తాయి, లేకపోతే బయటికి వెళ్ళిపోతాయా? ఎన్ని పిచ్చి దర్శనాలు, పిచ్చి మాటలు. క్షమించే హృదయం ఉందా? నువ్వు వర్ధిల్లుతావు. క్షేమాన్ని కోరుకుంటున్నావా? అదే క్షేమం నీకు వచ్చింది. నీ క్షేమం నది వలె, నీ నీతి సముద్ర తరంగం వలె వర్ధిల్లుతుంది. నీవు నీరు కట్టిన తోట వలె ఎల్లప్పుడూ ఉబుకుతుంటే నీటి ఊట వలె ఉంటావు. క్షేమాన్ని కోరుకున్నాడు. ఎక్కడ కూడా సౌలు పడిపోవాలని, సౌలు చనిపోవాలని, సౌలు కుటుంబం అంతమైపోవాలని ఎప్పుడు కోరుకోలేదు. క్షేమాన్ని కోరుకున్నాడు, క్షేమం ఉండాలని ప్రార్థించేవాడు. ఎక్కడ పురుష పదజాలం ఉపయోగించలేదు, వ్యతిరేకత చూపించలేదు, ఎక్కడ సౌలు కుటుంబానికి అన్యాయం చేయలేదు. క్షేమాన్ని కోరుకున్నాడు.
ఇంకా గమనిస్తే అక్కడ రాజైనటువంటి హోదాలో దావీదు ఉన్నప్పటికీ కూడా యోనాతానుకు ప్రమాణం చేసినటువంటి మాట గుర్తొచ్చి యోనాతాను కుటుంబానికి సహాయం చేయడానికి ఇంకా వాళ్ళ కుటుంబంలో ఎవరు ఉన్నారా అని మెఫీబోషెతుని పిలిపించి అతని రాజు ఆ బల్ల దగ్గర జీవితాంతం ఉండమని చెప్తాడు. క్షేమాన్ని కోరుకున్నాడు కాబట్టి వర్ధిల్లాడు. మూడవ మాట, అతను కనికరము కలిగినటువంటి వాడు, ఇతరుల పట్ల దయ చూపినటువంటి వాడు, సౌలు కుటుంబం పట్ల కనికరము చూపించినటువంటి వాడు. ఇందాక ఇప్పుడు చెప్పిన రీతిగా ఆ మెఫీబోషెతు కుటుంబాన్ని ఆదుకున్నాడు. మెఫీబోషెతు కుంటివాడు, జీవితాంతం నా బల్ల దగ్గర నువ్వు భోజనం చేయమని చెప్పాడు. అనేక మందికి ఆపన్నహస్తం చూపాడు, అనేక మందిని ఆదరించాడు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురన్న రీతిగా ఆ కనికరాన్ని కలిగి ఉన్నాడు కనుకనే అతను కనికరించబడ్డాడు. ప్రియ స్నేహితులారా, ఈ యొక్క అనుభవాలు మనకు కూడా కావాలి. ఈ దుర్దినాల్లో, ఈ అంత్య దినాల్లో మనం అన్ని విషయాల్లో వర్ధిల్లాలని కోరుతున్న ప్రభు సన్నిధానంలో మనం తీర్మానం చేయాలి. ప్రభా, నాకు అటువంటి క్షమాపణ హృదయం దయచేయండి, ఇతరుల క్షేమాన్ని కోరుకునే మంచి మనస్సు నాకు దయచేయండి, అందరి పట్ల కనికరము కలిగినటువంటి మనస్సు నాకు దయచేయండి. చివరిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అతను ఒక మంచి ఆత్మ సంబంధమైన క్రమశిక్షణ కలిగిన వాడు. Is a very good discipline person. వాక్యం విషయంలో, ప్రార్థన విషయంలో, దేవుని ధర్మశాస్త్రాల విషయంలో, దాన్ని మందిరాన్ని బాగు చేసే విషయంలో, మందిరానికి కూర్చేటువంటి సమకూర్చేటువంటి విషయంలో ఏమేం కావాలో, ప్రజల దగ్గర ఎలా ఉండాలో మంచి వ్యవహార దక్షత కలిగినటువంటి వాడు. మనకు కూడా ఒక మంచి గుడ్ డిసిప్లిన్ లైఫ్ అనేది ఉండాలి, నియంత్రణ ఉండాలి. దేవుడు మనకు సూపర్ న్యాచురల్ పవర్ ఇచ్చాడు, సృజనాత్మక శక్తి. దాంతోపాటుగా ఆయన మనకు ఆత్మ నిగ్రహ శక్తిని ఇచ్చాడు. ఆ నిగ్రహ సంబంధమైన శక్తి, సెల్ఫ్ కంట్రోల్ మనం కలిగి ఉండాలి. క్రమశిక్షణ కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. అందరూ ఆ బత్షెబాది బూచి చూపించినట్టు చూపిస్తారు. బత్షెబ విషయంలో, బత్షెబ విషయం నిజమే, బత్షెబ విషయంలో తప్ప అన్ని విషయాల్లో దావీదు వర్ధిల్లాడు. దానికి మూల్యం కూడా చెల్లించుకున్నాడు తను. ఈరోజు వాక్యం ఉంటున్నటువంటి మనందరం కూడా, ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న వారు మనం అందరం కూడా, ప్రభా నేను ప్రబలాలి అని కోరుకుంటున్నాను, ఆ క్షమాపణ హృదయం, అంత మాత్రమే కాకుండా ఇతరులకు మంచి కోరుకునేటువంటి ఆ యొక్క మంచి మనస్సు, క్షేమాన్ని కోరుకునే మనస్సు, కనికరము కలిగి జీవించటం, క్రమశిక్షణ కలిగి జీవించటం నాకు దయచేయి. ఆ వ్యవహార దక్షతల ద్వారా నేను ప్రబలుటకు సహాయం చేయండి. అధికార దాహం, గర్వం కలిగినటువంటి వాడు, అసూయపరుడుగా, అభద్రతా భావన కలిగి అవిశ్వాసముతో ఉన్నటువంటి సౌలు వలె నీరసిల్లిపోకుండా నన్ను ముందుకు నడిపించు ప్రభా అని ప్రార్థన చేద్దాం. ఇప్పుడే ప్రభు దగ్గర ఒక తీర్మానం చేసుకొని ప్రభు సన్నిధానంలో మనం సాగిలపడదాం. పరిశుద్ధులైన తండ్రి, చెప్పని వాక్యానుసారం మేము ఏ ఏ విషయాల్లో ప్రబలాలో, ఏ విషయాల్లో మేము నీరసిల్లిపోతున్నామో గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ నాయన క్షమాపణ హృదయం కలిగి ఇతరుల క్షేమాన్ని కోరి మా ప్రభా కనికరములు కలిగి క్రమశిక్షణ కలిగిన జీవన విధానం ద్వారా ప్రబలుటకు సహాయం చేయండి. ఆ విధంగా దావీదుని ఏ విధంగా నువ్వు దీవించావో అందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. కార్యక్రమాన్ని వీక్షించిన అందరినీ మీరు ఆశీర్వదించండి. అధికార దాహం కలిగినటువంటి అసూయపరుడుగా, అవిశ్వాసిగా, అభద్రతా భావనతో నీరసిల్లిపోయినటువంటి సౌలు వలె మేము ఉండకుండా మమ్మల్ని బలపరిచి భద్రపరిచి నీ కృపలో ముందుకు నడిపించమని. ప్రతి బిడ్డ, ప్రతి కుటుంబం, అన్ని విషయాల్లో మా దేశం, మా రాష్ట్రం అన్ని కూడా నీ కృపలో వర్ధిల్లుటకు సహాయం చేయి, ప్రబలుటకు సహాయం చేయి, విస్తరించుటకు సహాయం చేయి, సమాధానాలతో శాంతి సుభిక్షములతో ఆశీర్వదించి దీవించమని కోరుతూ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డలందరూ దీవించి ఆశీర్వదించి ప్రతి అక్కలు తీర్చమని, కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి మా ప్రభ సహోదరి జబీని బట్టి, సహోదరి సలోమిని బట్టి, వారికి ఇచ్చిన బిడ్డ ఆయాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము. దీవించండి, వారి కుటుంబంలో గొప్ప కార్యములు జరిగించండి, సహోదరిని బలపరచండి అయ్యా, క్షేమం దయచేయండి ప్రభా, సమస్త విషయంలో మీరు జయము దయచేయమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, శుద్ధాత్మ త్రియేక దేవుని చూసిన సదావరణి తోడే అన్ని విషయంలో వర్ధిల్లింపజేసి దీవించును గాక. ఆమేన్. Praise the Lord.
ఆలోచనకర్త ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త ప్రభు యేసు వార్త రక్షణ సువార్త ప్రభు యేసు వార్త రక్షణ సువార్త అద్భుత సువార్త అద్భుత సువార్త అద్భుత సువార్త అద్భుత సువార్త.